ఇవాళ జూబ్లీహిల్స్ ఎన్నికలలో నవీన్ యాదవ్ అనే క్యాండిడేట్ని మేము పెడితే ఆయన నామినేషన్ కార్యక్రమాన్ని చూసే వీళ్ళకి దడబట్టుకుంది. ఏం జనం వచ్చిర్రు, ఎక్కడ జనం వచ్చిర్రు అనే ఆలోచనకు వచ్చి మరి ఏం మాట్లాడాలి? ఇక వాళ్ళకు ఒక ఎమ్మెల్యే ఉండు, ఆ ఎమ్మెల్యే గతంలో మా పార్టీలోనే ఉండే. ఆయన ఇప్పుడు అక్కడ వచ్చిన జనాన్ని, ప్రజలను తప్పుతో పట్టినికే మొత్తము అంతర్రాష్ట్రీయ ముఠా, అంతర్రాష్ట్రీయ ఏమంటారు మాఫియా, అంతర్రాష్ట్రీయ ఏమంటారు వాళ్ళంతా గుండా దాదాగిరి చేసిన వాళ్ళందరూ ఒకడ జమ అయ్యారు. జమ అయ్యారు. మేము ఎప్పుడైనా ఇట్లాంటి కార్యక్రమాలు చూస్తే మహానుభావులు, నాయకులు ఇంకెవరో కలుస్తారు ఒక్కడ, కానీ ఇక్కడ మొత్తం దుండగులు, హంతకులు, ఒక కాడ గూండాలు ఒక కాడ జమ అయ్యారు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా, ఆ ఎమ్మెల్యే ఇచ్చిన మాట, మాట్లాడిన మాటలు బట్టి చూస్తేనే ఎన్నికలు అయిపోయినట్టు. ఎందుకంటే ఇటువంటి స్టేట్మెంట్లు నేను ఎప్పుడు ఇనలే గతంలో. ఎన్నో ఎన్నికలు చూసినాం, వచ్చిన వాళ్ళు గూండాలని, కార్యక్రమానికి అంతర్రాష్ట్రీయ అంటే రాష్ట్రాలు, ఎన్ని రాష్ట్రాల నుంచి మరి నవీన్ యాదవ్కి ఫాలోవర్స్ ఉంటే మరి వచ్చిర్రు అనేది మనం అర్థం చేసుకోవాలి. వీళ్ళ గుండెలు దడబెట్టే విధంగా నామినేషన్ కార్యక్రమం జరిగిందంటేనే అయోమయంలో పడ్డ బీఆర్ఎస్ పార్టీ చివరికి క్యాండిడేట్ విషయంలో కూడా అయోమయంలో పడిపోయారు. దెబ్బ కొడితే మొదట్లో ఇచ్చిన క్యాండిడేట్ కాకుండా రెండోసారి మరొక బీఫామ్ ఇచ్చి విష్ణువర్ధన్ రెడ్డితో నామినేషన్ ఎందుకు వేయించిర్రో జూబ్లీహిల్స్ ప్రజలు ఆలోచించాలి.